హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, పది రూపాయల కాయిన్స్ పై కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. ఈ మధ్య కాలంలో కరెన్సీ నోట్లు, నాణేలు రద్దు చేస్తున్నారన్న ప్రకటనలు, వార్తలు వేగంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీనిలో నిజ నిజాలు తెలియక జనం ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే పది రూపాయల నాణాలు తీసుకోవడానికి జనం వెనకాడుతున్నారు. అవి చెల్లుతాయో లేవో అన్న అనుమానాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇప్పుడు వీటిని నిలిపివేస్తున్నారన్న వార్తలు మరోసారి ఆందోళనలకు గురిచేస్తున్నాయి. దీనిపై కేంద్ర ప్రభుత్వం స్పష్టతనిచ్చింది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారు నవంబర్ నెలలో పెద్ద నోట్లుగా ఉన్న ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయల నోట్లు రద్దు చేసింది. ఆ తర్వాత కొన్ని రోజులకు రెండు వేల నోట్లతో పాటు సరికొత్త డిజైన్తో ఐదు వందల నోట్లను తీసుకువచ్చింది. ఇలా పలుమార్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త నోట్లు, కొత్త కాయిన్స్ ముద్రిస్తుంటుంది. రెండు వేల ఇరవై మూడు మే నెలలో రెండు వేల నోట్లను కూడా ఉపసంహరించుకుంది. ఇప్పటికీ దానిని మాత్రం రద్దు చేయలేదు. ఇంకా ఇవి చెల్లుబాటులోనే ఉన్నాయన్న విషయం తెలిసిందే. అయితే ఇదే సమయంలో ప్రస్తుతం ఎక్కువగా రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయల నాణేలు చలామణిలో ఉన్నప్పటికీ పది రూపాయల నాణేలపై జనంలో సందేహం ఎక్కువగా ఉంది. సోషల్ మీడియాలోని రకరకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. పది రూపాయల నాణాలు, ఇరవై రూపాయల నాణాలు నోట్లను నిలిపివేస్తున్నట్లు తప్పుడు వార్తలు ప్రచారంలో ఉన్నాయి. దీంతో ప్రజల్లో ఆందోళన ఎక్కువయింది. ముఖ్యంగా పది రూపాయల నాణెంపై ఎప్పటి నుంచో ఇదే వాదన కొనసాగుతుంది. ఇది చెల్లుబాటులోనే ఉన్నప్పటికీ చాలామంది ఇప్పటికీ వీటిని తీసుకునేందుకు ఆసక్తి చూపడం లేదు. జనాలను చైతన్యం చేసేందుకు పది రూపాయల నాణాలు చెల్లుబాట్లు అవుతాయని, తీసుకోని వారిపై ఫిర్యాదులు చేయవచ్చని స్వయంగా ఆర్బీఐ కూడా చెప్పింది. అయినా కూడా ఇది పూర్తి స్థాయిలో జనాలకు చేరలేదు. అందుకే ఇప్పుడు మరోసారి అవే వార్తలు వైరల్గా మారాయి. ఈ వార్తలు జనం నమ్మే పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం మరోసారి క్లారిటీ ఇచ్చింది. దేశంలో ప్రస్తుతం ఎన్ని పది రూపాయల నోట్లు, నాణేలు చలామణిలో ఉన్నాయన్న సమాచారాన్ని లోకసభ సభ్యుడు ఒకరు అడిగారు. దానికి కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ క్లారిటీ ఇచ్చింది. మన దేశంలో పది రూపాయల నాణాలు, ఇరవై నోట్లు చెల్లుబాటులోనే ఉన్నాయని పేర్కొంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి మార్కెట్లలో రెండు లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు లక్షల పది రూపాయల నోట్లు చలామణిలో ఉన్నాయని ఆర్థిక శాఖ వెల్లడించింది. వీటి విలువ ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు అని తెలిపింది. ఇప్పటికీ దేశంలోని డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రెండు లక్షల పది రూపాయల నాణేలు మార్కెట్లో ఉన్నాయని, వీటి విలువ ఏడు వేల తొమ్మిది వందల యాభై కోట్లని తెలిపింది. ఇదే సమయంలో చలామణిలో పది రూపాయలు, ఇరవై రూపాయల నోట్లు తగ్గుతున్నాయి. వీటి ముద్రణ ఆపేశారా అని అడిగిన ప్రశ్నకు ఈ ముద్రపై ఎలాంటి నిషేధం లేదని, ముద్రణ కొనసాగుతుందని ఆర్థిక మంత్రిత్వ శాఖ వివరణ ఇచ్చింది. Thank you for watching this video.